హాయ్ అండి, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తోచనప్పుడు ఇలా instant Rava vadalu అయితే ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకుని బ్లెండ్ చేసుకుని బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పెరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి 15 నిమిషాలు నాననివ్వండి. ఈలోపు ఒక పెద్ద సైజు బంగాళదుంపను ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. 15 నిమిషాల తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపను స్మాష్ చేసి వేసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, వంట సోడా వేసుకుని కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వడలు వేయడం రాని వాళ్ళైతే ఈ విధంగా స్టెయినర్కి ఆయిల్ అప్లై చేసుకుని వడ షేప్లో చేసుకుని ఆయిల్లోకి డిప్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా క్రిస్పీగా రవ్వ వడలు అయితే రెడీ అయిపోయాయి. మన రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫుల్ వీడియో లింక్ బయోలో ఉంది, చూసేయండి. Thank you for watching.